ఓం నమో వెంకటేశాయ. మిథున లగ్నం, mithuna rasi. ఈ మిథున లగ్నం వాళ్ళకి ఎట్లాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, mithuna rasi వాళ్ళకు కూడా ఎట్లాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, చేసే అవకాశాలు ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క మిథున లగ్నానికి ఫారెస్ట్ మరియు పోలీసు, మిలిటరీ ఇట్లాంటి వాటిల్లో కనుక రంగాల్లో ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక ముఖ్యంగా కుజుడు కొద్దిగా దశ ముందు అయిపోతే కనుక వీరికి సంబంధించిన ఉద్యోగాలు బాగా వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క కుజుడికి సంబంధించిన మహాదశ ఏడు సంవత్సరాలు ఉంటుందండి. ఆ ఏడు సంవత్సరాలు అయిపోయి కొద్దిగా వృత్తి స్థానాల్లో కనుక ఏమైనా శుభగ్రహం ఉండి, సూర్యుడు కూడా ఈ లగ్నానికి కొద్దిగా పాపి, కుజుడు కూడా ఈ లగ్నానికి పాపి కాబట్టి ఈ ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి రంగాలకు సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు మిథున లగ్నం, mithuna rasi వాళ్ళకి కొద్దిగా తక్కువగా ఉంటాయండి. ఎందుకంటే సూర్యుడు ఒకవేళ ముందుగా దశ అయిపోతే కనుక, కుజుడు కూడా దశ అయిపోతే కనుక ఈ వృత్తుల్లో రాణింపు, గుర్తింపు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ సూర్య కుజుల మీద శని శుక్ర బుధుల యొక్క దృష్టి ఉండి సూర్య కుజుల దశలు ముందుగా అయిపోయినట్లయితే కనుక ఈ యొక్క ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు ఇవి కూడా పరిపూర్ణంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే అగ్రికల్చర్, నేవీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు రావాలన్నా, అగ్రికల్చర్లో బాగా రాణించాలన్నా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు రావాలన్నా కానీ జ ఈ యొక్క సూర్యుడు కొద్దిగా ఈ లగ్నానికి పాపి కాబట్టి ముందుగా సూర్యదశ అయిపోతే కొద్దిగా బెటర్ అండి. అంటే చికాకులు, టెన్షన్లు ఎక్కువగా ఉండకుండా హ్యాపీగా మీరు అనుకునేది సాధించుకోగలుగుతారు. అంటే తృతీయాధిపత్యం సూర్యుడికి రావడం వల్ల సూర్యుడు ఈ యొక్క లగ్నానికి పాపిగా ఉంటాడు కాబట్టి కొద్దిగా ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి రావాలనుకుంటే కనుక కొద్దిగా సూర్యదశ ముందుగా అయిపోవడం, లేదా సూర్యుడి యొక్క సూర్యుడి మీద బుధుడి యొక్క కానీ బుధుడి యొక్క శని యొక్క శుక్రుడి యొక్క దృష్టి ఉండడం కానీ, శని శుక్ర బుధులు ఎవరైనా కానీ సూర్యుడితో పాటు ఉండి ఈ గ్రహాలు అస్తంగత్వం కాకుండా ఉంటే కనుక ఈ యొక్క ఉద్యోగాలు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. పన్నెండులో కనుక శని శుక్ర బుధులు ఎవరైనా కనుక ఉంటే కనుక ఈ యొక్క నేవీకి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి కూడా తొందరగా లభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని లాంటి గ్రహం ఉంటే కనుక చంద్రుడి యొక్క ఇంటిని కూడా చూస్తాడు కాబట్టి ఈ యొక్క సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశం ఉంది. అలాగే రైల్వేకి సంబంధించిన ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక శని కొద్దిగా ఆల్రెడీ శుభుడే కాబట్టి తొమ్మిదిలో కానీ పదిలో కానీ శని ఉంటే కనుక ఈ యొక్క రైల్వే, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు బాగా వచ్చే అవకాశం ఉంది. అలాగే చరరాశుల్లో ఉన్న అయితే పదకొండులో ఉన్న ఐదులో ఉన్న ఈ యొక్క ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశాలు ఉంటాయి. జన్మజాతకంలో ఈ కాంబినేషన్స్ ఉండాలంటే గోచార రీత్యా కూడా ఈ గ్రా ఈ స్థానాల్లోకి శని శుక్ర బుధులు కానీ, దశ అయిపోయిన రాహుకేతువులు ముఖ్యంగా కేతుదశ అయిపోయిన రాహు కానీ వచ్చినప్పుడు ఈ సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటివి వాటిల్లో వృత్తులలో రాణించాలనుకుంటే మూడు వాక్స్థానం కాబట్టి మూడులో బుధుడు శుభుడుగా ఉన్నా, అలాగే బుధుడి మీద ఏమైనా శుభగ్రహాలతో పాటు బుధుడు ఉన్నా, బుధుడి మీద శుభగ్రహాల దృష్టి ఉన్నా, అలాగే పది వృత్తి స్థానం కాబట్టి అక్కడ ఏమన్నా శుక్రుడు ఎగ్జాల్టేషన్ పాయింట్ కాబట్టి శుక్రుడు కానీ శని కానీ అక్కడ ఉంటే, శుక్రశనులు ఇద్దరు ఉంటే కనుక వందకు వంద శాతం టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటి వృత్తులలో బాగా రాణించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు, జ్యుడిషియల్, లాయరు, అలాగే హెల్త్, అకౌంట్స్ డిపార్ట్మెంటు, అలాగే వ్యాపారానికి సంబంధించిన రంగాలు ఇట్లాంటి వాటిల్లో కనుక బాగా రాణించాలనుకుంటే బుధుడు బాగుంటే కనుక, అంటే ముఖ్యంగా ఆరు రుణస్థానం కాబట్టి ఆరులో కనుక బుధుడు ఉంటే కనుక అకౌంట్స్ ఇట్లాంటి డిపార్ట్మెంట్స్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. అలాగే వైద్య వృత్తిలో ఫిజిషియన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎనిమిది కూడా బాగుంటే కనుక ఎనిమిది సర్జరీస్కి సంబంధించిన స్థానం కాబట్టి ఎనిమిదిలో ఒక శుభగ్రహం ఉంటే కనుక సర్జన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరులో శుభగ్రహం ఉంటే కనుక ఫిజిషియన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎనిమిదవ స్థానాధిపతి ఈ యొక్క లగ్నానికి శుభుడు శనేశ్వరుడే కాబట్టి అక్కడ ఏమైనా పాపగ్రహాలు లేకుండా ఉంటే కనుక వందకు వంద శాతం మంచి సర్జన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక సూర్యుడి మీద శుభగ్రహాలు దృష్టి ఉంటే మంచిది. అలాగే బుధుడు ఆరులో ఉంటే కనుక బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు మరి క్యాషియర్స్ ఇట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ మార్కెటింగ్ ఇట్లాంటి వాటిల్లో ఉండాలంటే మూడు బాగుండాలంటే మూడు కమ్యూనికేషన్ స్కిల్స్ కాబట్టి వాక్కు కారకుడు కూడా బుధుడే కాబట్టి బుధుడు బాగున్నా మూడో స్థానం బాగున్నా కానీ శని శుక్ర బుధుల్లో ఎవరైనా ఉన్నా కానీ వందకు వంద శాతం వీళ్ళు మంచి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే జ్యుడిషియల్ అంటే కనుక జడ్జెస్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక ఎనిమిదవ స్థానంలో శుభగ్రహం ఉంటే ఎనిమిది న్యాయస్థానము, ఎనిమిది జడ్జిమెంట్స్కి సంబంధించిన స్థానము, కారకత్వ గ్రహం కూడా బుధుడే కావడం వల్ల బుధుడు కనుక ఎనిమిదిలో ఉండి ఉంటే కనుక జ్యుడిషియల్ మరి ఇట్లాంటి వాటిల్లో మంచి జడ్జెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఎనిమిదిలో శుభగ్రహం ఉండి మూడులో కూడా ఏమన్నా శుభగ్రహం శని శుక్ర బుధుల్లో ఎవరైనా ఉంటే కనుక మంచి లాయర్స్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ పాపగ్రహాలు ఉంటే కనుక లాయర్స్ అయినా కానీ కేసులు ఓడిపోవడం కానీ మాటలతో పది మందిని మెప్పించలేకపోవడం ఇట్లాంటి సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వ్యాపారం బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం ఆరు మరియు పన్నెండు బాగుంటే కనుక బిజినెస్లో రొటేషన్స్ బాగుంటాయి. ఆరులో శుభగ్రహం ఉన్నా పన్నెండులో శుభగ్రహం ఉన్నా ఆరుని పన్నెండుని రెండింటిని కవర్ చేస్తుంది కాబట్టి ఆరులో కానీ పన్నెండులో కానీ శుభగ్రహం ఉంటే రొటేషన్ ఆఫ్ మనీ బాగుంటుంది. అలాగే మూడు బిజినెస్కి సంబంధించిన హౌస్ మాట తీరు బాగుండాలి కాబట్టి అక్కడ ఏదైనా శని శుక్ర బుధుల్లో ఎవరైనా ఒకళ్ళు ఉండి ఉంటే మంచిది. అలాగే కేతుదశ అయిపోయిన రాహు ఉన్నా కానీ మంచిదే.
ఈ మూడు మరియు అలాగే పదో స్థానంలో కూడా ఒక శుభగ్రహం ఉంటే వందకు వంద శాతం మంచి బిజినెస్ మ్యాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కవితలు రాసేవాళ్ళు, లిరిసిస్టులు ఇట్లాంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఐదవ స్థానంలో శుభగ్రహం ఉంటే కనుక, అలాగే శుక్రుడు కూడా శుభస్థ శుభస్థానంలో ఉండి సొంతింట్లో కానీ అంటే ఐదులో కానీ తులారాశిలో కానీ అలాగే పన్నెండులో అంటే ఈ యొక్క వృషభ రాశిలో కానీ ఇట్లా ఉన్నా, అలాగే పదో స్థానంలో అంటే మీనంలో ఉన్న అక్కడ మాళవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది కాబట్టి వందకు వంద శాతం మంచి లిరిసిస్టులు ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కళాకారులు అవుతారు, మంచి యాక్టర్స్ కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే రెండులో ఏమైనా శుభగ్రహం ఉంటే మంచి అందగాళ్ళు అయ్యే అవకాశం ఉంది. అంటే ముఖాలంకారము, మంచి ముఖంలో మంచి కళ, వర్చస్సు ఇట్లా ఉండి ఆ యొక్క మాటలతో మరియు రూపంతో కూడా పది మందిని ఆకర్షించగలుగుతారు. సో అలాగే మీరు ఈ సంబంధించిన వృత్తుల్లో మంచి రాణింపు, గుర్తింపు బాగా ఉండాలనుకుంటే కనుక విశేషంగా గణపతికి సంబంధించిన ఆరాధన విశేషంగా చేయడము, గణపతికి గరికతో పూజించడము, అలాగే మీ శక్తి మేరకు ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, స్తోత్ర పారాయణలు చేసుకోవడం, దగ్గరలో గుడి ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవడం, ఇట్లాంటివి చేసుకోవడం చాలా మంచిది. అలాగే మెయిన్ గురుకుజులకి కొద్దిగా పాప దృ ఎక్కువ దృష్టులు పాప దృష్టులు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఒక గ్రహము సుమారు నాలుగు స్థానాలు ప్రభావితం చేస్తాయి కాబట్టి గురుకులకు కుజులకు సంబంధించిన ధాన్యాన్ని బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా చేయడం శ్రేయస్కరం. అంటే శనగలు మరియు కందులు ఈ రెండు కూడా నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి మీకు గవర్నమెంట్ జాబ్ లభించేదాకా కొద్దిగా దానంగా ఇవ్వడం శ్రేయోదాయకం. ఇలా చేయడం వల్ల తొందరగా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. శుభం. ఓం నమో వెంకటేశాయ. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక లగ్నంలో కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే ఎలాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క కర్కాటకం వాళ్ళకి ఒకవేళ ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు కొద్దిగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చంద్రకుజులు కలిసి ఉన్న చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది కాబట్టి ఒకవేళ చంద్రుడు కర్కాటకంలో, కుజుడు మకరంలో ఉన్న మరియు చంద్రకుజులు ఇద్దరూ కలిపి ఈ యొక్క కర్కాటకంలోనే ఉన్న, అలాగే చంద్రకుజులు ఇద్దరూ కలిపి మకరంలో ఉన్న చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది కాబట్టి ఈ రెండు కూడా కేంద్రస్థానం అవుతుంది ఏడు, ఇది కోణస్థానం కేంద్రస్థానం కూడా అవుతుంది ఒకటి. కాబట్టి ఈ యొక్క పో ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వీటితో పాటు సూర్యుడు కూడా కలిపి ఉంటే కనుక ఈ అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఒకవేళ అగ్రికల్చర్, నేవీ ఇట్లాంటి సంబంధించిన ఉద్యోగాలు కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ కారక గ్రహాలు చంద్రుడే కాబట్టి చంద్రుడు ఈ లగ్నాధిపతి అవ్వడం, ఈ యొక్క లగ్నానికి యోగకారకుడు అవ్వడం వల్ల ఈ సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా చంద్రుడు కుజు కుజుడు ఇద్దరు కూడా పన్నెండులో ఉంటే కనుక నేవీకి సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి స్థానంలో కూడా ఒక శుభగ్రహం ఉన్నా వందకు వంద శాతం ఈ యొక్క నేవీ మరియు అగ్రికల్చర్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అగ్రికల్చర్ చేసే రైతులు ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా వాటిల్లో బాగా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. తొందరగా బాగా విస్తారంగా పంటలు పండే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. చంద్రుడి నీటికి కూడా కారణం కాబట్టి అక్కడ నీళ్లు కూడా బాగా పుష్కలంగా ఉండి పంట దిగుబడి బాగా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రైల్వే మరియు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక చరరాశుల్లో అంటే మేషము మరియు కర్కాటకము మరియు తుల అలాగే మకరం ఇట్లాంటి రాశులలో కనుక చంద్ర కుజ గురు ఇట్లాంటి గ్రహాలు కనుక ఉన్నట్లయితే ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇలా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే శని శని మీద చంద్ర కుజ గురుల యొక్క దృష్టి ఉన్న మరియు శని దశ ముందుగా జాతకంలో అయిపోయినా కానీ ఈ సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా తొందరగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటి ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక పదిలో ముఖ్యంగా కారకగ్రహం గురువు కాబట్టి పది వృత్తి స్థానము, కారకగ్రహం గురుడు కాబట్టి గురుడు బుధుడు ఇద్దరు కూడా టీచింగ్కి కారణమే. అయితే బుధుడు పాపి ఈ లగ్నానికి ఒక బుధుడి మీద ఏదైనా శుభగ్రహ దృష్టి ఉండి అంటే చంద్రకుజ గురుల యొక్క దృష్టి ఉండి పదిలో కనుక గురువు శుభుడిగా ఉన్నా, కుజుడు శుభుడిగా ఉన్నా, జన్మజాతకంలో గురువు లగ్నంలో ఉన్నా ఇట్లా ఈ కాంబినేషన్స్ ఉంటే కనుక లెక్చరర్స్ ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే మూడులో కూడా ఏమైనా శుభగ్రహం ఉన్నా కానీ ఈ లెక్చరర్స్, టీచర్స్ ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణింపు గుర్తింపు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే సూర్యుడు కూడా శుభస్కరం చెందితే ఇంకా మంచిది, ఇంకా తొందరగా లభించే అవకాశాలు ఉంటాయి. అంటే కాంబినేషన్ ఎంత బలంగా ఉంటే అంత ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది, అంత ఉన్నత ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, అంత తొందరగా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఎంత వీక్గా ఉంటే అంత స్లోగా గ్రోత్ ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే నిరుత్సాహపడకూడదండి, సాధ్యమైనంత వరకు దైవబలం పెంపొందించుకుని ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడగలగరు. అలాగే మీకు బ్యాంకు మరియు బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు రావాలి అనుకుంటే కనుక సూర్యుడి మీద కొద్దిగా సూర్యుడు చంద్రుడు కలిపి ఉన్న, అలాగే సూర్యుడు కుజుడు కలిపి ఉన్న ఈ యొక్క బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ముఖ్యంగా పదిలో ఉంటే కనుక ఇంకా బాగా పనిచేస్తుంది. అంటే పదిలో ఈ యొక్క కర్కాటక లగ్నానికి పదిలో రుచక మహాపురుష యోగం కూడా ఏర్పడుతుంది కాబట్టి అక్కడ గనక సూర్యకుజులు కలిపి ఉంటే కనుక దీనికి సంబంధించిన ఉద్యోగాలు, బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా లభించే అవకాశం ఉంది. బుధుడు కూడా బ్యాంకు కారకుడు కాబట్టి బుధుడు కూడా శుభత్వం చెందితే అంటే చంద్రకుజ గురువుల యొక్క దృష్టి బుధుడి మీద ఉన్న కొద్దిగా తొందరగా ఈ యొక్క ఉద్యోగాల రాణింపు గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే అష్టమంలో అంటే ఇలా అష్టమంలో కనుక చంద్రకుజ గురువులు ఎవరైనా ఉన్నా, బుధుడి మీద శుభగ్రహాల దృష్టిలో ఏమన్నా ఉన్నా కొద్దిగా ఈ యొక్క జ్యుడిషియల్ అంటే ముఖ్యంగా జడ్జెస్ ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు ఉంటాయి. మధ్యవర్తత్వం వహించే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. లాయర్లు అవ్వాలనుకుంటే కనుక మూడులో శుభగ్రహం ఉండి ఎనిమిది కూడా బాగుంటే కనుక ఎనిమిది విజయస్థానం కాబట్టి ఎనిమిదిలో కూడా శుభగ్రహం ఉండి పదిలో కూడా శుభగ్రహం ఉంటే వందకు వంద శాతం లాయర్ లాయరు ఇలాగా ఇలాంటి వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. అలాగే హెల్త్కి సంబంధించి అంటే కనుక ఈ యొక్క ఆరో స్థానంలో కనుక కుజుడు కానీ గురుడు కానీ ఇట్లాంటి గ్రహాలు ఉండి కారక గ్రహం బుధుడు మీద కుజుడి దృష్టి కానీ గురుడి దృష్టి కానీ ఇట్లాంటి దృష్టిలు ఉంటే కనుక ఈ యొక్క హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో మరియు హాస్పిటల్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఇట్లాంటి వాటిల్లో బాగా రాణించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారస్తులు అవ్వాలనుకుంటే కనుక బుధుడు శుభత్వం చెంది అంటే బుధుడి మీద శుభగ్రహాల దృష్టిన బుధుడు శుభులతో పాటు ఉండి శుభులు తక్కువ డిగ్రీల్లో బుధుడు ఎక్కువ డిగ్రీలో ఉన్న ఈ యొక్క మంచి బిజినెస్ మ్యాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటిల్లో బాగా పేరు గుర్తింపు తొందరగా సాధించగలుగుతారు. ఆరు ఆరులో కానీ పన్నెండులో కానీ శుభగ్రహం ఉన్నా రొటేషన్ ఆఫ్ మనీ బాగా అయ్యే అవకాశం ఉంది. అంటే చంద్రకుజ గురువులు ఎవరో ఒకళ్ళు ఉంటే కనుక మంచి రొటేషన్ అవుతుంది. ముఖ్యంగా గురుడు ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ యొక్క కళాకారులు మరియు సినిమాకు సంబంధించిన ఆర్టిస్టులు మరియు రాజకీయ రంగంలో ఇట్లాంటి వాటిలో బాగా రాణించాలన్నా కానీ ఇట్లాంటి సిమిలర్ కాంబినేషన్స్ ఉంటే కనుక రా ఆ వృత్తుల్లో బాగా రాణింపచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు శుభత్వం చెందితే కనుక మంచి కళాకారులు అయ్యే అవకాశం ఉంది. అంటే శుక్రుడి మీద శుభగ్రహాల దృష్టిలో ఉన్నా, అలాగే శుక్రుడు కొద్దిగా నీచబడి దాని మీద శుభగ్రహాల దృష్టి ఉండి శుభగ్రహం తక్కువ డిగ్రీలో ఉన్నా కొద్దిగా మంచి కళాకారులు, కవితలు రాసేవాళ్ళు, ఉన్నత స్థాయికి వెళ్ళేవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. ఐదు మీద కూడా శుభ ఐదు కవిత్వానికి సంబంధించిన లిరిసిస్టులకు సంబంధించిన స్థానం కాబట్టి అక్కడ కూడా ఏమైనా శుభగ్రహాల దృష్టి ఉన్నా ఈ కాంబినేషన్ బలంగా ఉంటుంది కాబట్టి వందకు వంద శాతం మంచి కళాకారులు, మంచి ఆర్టిస్టులు ఇట్లా అయ్యే అవకాశం ఉంది. కవితలు బాగా రాయగలుగుతారు. అలాగే ఐదులో బుధుడు లాంటి గ్రహాలు ఇట్లాంటివి ఉంటే కనుక చిత్రలేఖనం అంటే బొమ్మలు బాగా వేయడము మరియు హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగుండే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే మీరు మీరు ఏదైతే అనుకున్నారో దానికి సంబంధించిన ఉద్యోగాలు మీకు పరిపూర్ణంగా లభించాలనుకుంటే కనుక విశేషంగా లక్ష్మీ స్తోత్రము పారాయణ చేసుకోవడం, లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ, అలాగే రోజు లక్ష్మీదేవిని అర్చించడం, కలువ పువ్వు లక్ష్మీదేవికి సమర్పించడం, అలాగే లక్ష్మీదేవికి వండిన స్వీట్ స్వీట్ పదార్థం ఏమైనా కనుక నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా స్వీకరించినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావాలన్నీ తొలగిపోయి పరిపూర్ణంగా లక్ష్మీ కటాక్షం వల్ల మీకు తొందరగా ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. అలాగే ఈ కాంబినేషన్స్ అంటే కనుక గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. శుభం.